వృషభ రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎక్కువగా లాభస్థాన స్థిత గ్రహాలు ఏవైతే ఉన్నాయో బుధగ్రహం గాని, శుక్రగ్రహం గాని, రాహుగ్రహం గాని, దశమ స్థాన స్థిత రవిగ్రహం గాని, చంద్రబలం గాని, ఇవన్నీ కూడా చాలా అనుకూలించేటువంటి గ్రహ సంపత్తిగా చెప్పవచ్చును. లాభస్థానమందు గ్రహాలు జీవితంలో ఒక రకమైనటువంటి ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఏ పని మనం ప్రారంభం చేసినా దానిలో పరిపూర్ణమైనటువంటి ఫలితం ఈ వృషభ రాశి వారికి వచ్చేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. అంతేగాక ఒక రకమైనటువంటి ధైర్యానికి కారణమవుతుంది గురుబలం, దైవ బలం. ప్రత్యేకించి మీరు ఎవరినైతే గురువులుగా భావిస్తూ ఉన్నారో వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ మీద ఉన్నట్టు అది మీకు తెలుస్తూ కూడా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే వృషభ రాశి వారు ఇక్కడ మనం ఇబ్బంది పడతాం లేదా మనకి ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి భయాలు ఉంటూ ఉంటాయో అటువంటి వాటి నుండి కూడా చాలా చాకచక్యంగా బయటపడగలుగుతారు. ఎటువంటి ఇబ్బందినైనా సరే దాటగలుగుతారు. ఎవరి యొక్క సపోర్ట్ ని ఆశించకుండా జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి అవకాశాలు ఈ రాశి వార్లలో ఉన్నాయి. ఉదాహరణకు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలి, లేదా ఒకటి అమ్మాలి, లేదా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి. దీనికి మనం ఎవరిని సంప్రదించాలి? గతంలో వీరితో మనం సంప్రదింపులు చేసేవారు, మనకి వాళ్ళకి పరిస్థితులు బాగాలేదు, మనం ఇప్పుడు ఎవరిని అడగాలి, అలానే ముందుకు వెళ్ళిపోతే ఏమవుతుందో అనేటువంటి భయం, ఇలా సందిగ్ధత ఉన్నటువంటి వాళ్ళకి, అనగా ఇతరులపై ఆధారపడి ఇప్పటి వరకు ముందుకు వెళ్ళినటువంటి వాళ్ళకి కూడా వారు తీసుకునేటువంటి నిర్ణయాలు సక్సెస్ అవ్వడం వల్ల వారి మీద వారికి నమ్మకం ఎక్కువగా ఏర్పడుతుంది. కాబట్టి ఎవరిని అడగవలసినటువంటి పని లేదు, మీకు మీరుగా సొంత నిర్ణయాలు తీసుకోవచ్చును. అయితే ఇక్కడ గురువుల యొక్క అనుగ్రహం మాత్రం ప్రధానంగా చూసుకుంటూ ఉండాలి. రెండవ స్థానం ముందు ఉన్నటువంటి కుజగ్రహం కించిత్ కుటుంబ పరమైనటువంటి విషయాలలో మాట పట్టింపులు ఏర్పడడానికి ఆయన అవకాశాన్ని కల్పిస్తారు. ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు బాగున్నప్పటికీ చిన్న చిన్న మాట పట్టింపులు ఇబ్బందుల్ని కలగజేస్తూ మానసిక ప్రశాంతతను దెబ్బతీసేటువంటి విధంగా, ఏదో ఒక భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి విధంగా, లేదా మీకుండేటువంటి ఆత్మగౌరవాన్ని తగ్గించేటువంటి విధంగా కొంత వారి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ ఒక్క విషయంలోనే కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా వృత్తి వ్యాపారాలు, అలాగే చదువు, వీటన్నిటికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. చంద్రుని యొక్క బలం కూడా ప్రధానంగా ఉన్నది కాబట్టి అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా ముందుకు సాగడానికి ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. శుభ కార్యక్రమాలు, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు అన్ని సానుకూలంగా కనబడుతూ ఉన్నాయి. వృషభ రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై జన్మగురుని యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.